తెలంగాణ రాజకీయాల్లో మరో కొత్త చరిత్ర రాబోతుందేమో అనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఒక భారీ రాజకీయ అడుగు వేసింది. అది తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోటో లేకుండా సంచలన యాత్రకు శ్రీకారం చుట్టింది. అవును, జాగృతి జనం బాట అనే పేరుతో కవిత బహుళ రాష్ట్ర యాత్రను ప్రకటించింది. అక్టోబర్ 25, 2025 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 13, 2026 వరకు కొనసాగనున్న ఈ యాత్రకు సంబంధించి విడుదల చేసిన పోస్టర్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. పోస్టర్ చూసిన వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. కేసీఆర్ ఫోటో ఎక్కడా? బీఆర్‌ఎస్ గుర్తెందుకు లేదు? ఈ ప్రశ్నలతో సోషల్ మీడియాలో హడావిడి మొదలైంది. దానికి సమాధానంగా కవిత చెప్పిన మాటలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఇది నా తండ్రి కేసీఆర్ని అవమానపరిచే ప్రయత్నం కాదు. ఆయన లేకుండా తెలంగాణ సాధ్యమే కాదు. కానీ ఇప్పుడు ఆయన ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు. నేను స్వతంత్రంగా ప్రజల్లోకి వెళ్లే సమయంలో ఆయన ఫోటో వాడడం సరికాదు. ఇంత స్పష్టమైన సమాధానం ఇచ్చిన కవిత ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కొత్త వైపు చూపుతున్నారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. యాత్ర ఉద్దేశం ఏమిటి ఇప్పుడు వివరిస్తాను. జాగృతి జనం బాట పేరు విన్నప్పుడు ఉద్యమ స్ఫూర్తి కనిపిస్తుంది. కవిత చెబుతున్న మాటల్లో ఆ ఉద్దేశం కూడా స్పష్టంగా ఉంది. ఆమె అంటున్నారు, తెలంగాణ ఉద్యమం అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, వేలాది అమరవీరుల త్యాగాల ఫలితం. ఆ త్యాగాలకు అర్థం రావాలంటే సామాజిక తెలంగాణ రావాలి. అంటే ఈ యాత్ర కేవలం రాజకీయ యాత్ర కాదు, సామాజిక సమానత్వం, మహిళా శక్తీకరణ, సమాజ అభివృద్ధి ఇవన్నీ కవిత ముందుకు తెస్తున్న అంశాలు. రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది మాత్రం ఒక్కటే, ఈ యాత్ర కేవలం జాగృతి ప్రోగ్రాం కాదు, ఇది కవిత తన భవిష్యత్తు రాజకీయ బాటను పరీక్షించే స్టెప్ కావచ్చు. బీఆర్ఎస్లో గత కొంతకాలంగా కవిత మాటలు, వ్యాఖ్యలు పార్టీకి దూరంగా ఉన్న సంకేతాలు చూపుతున్నాయన్న ఉన్నది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఈ యాత్రలో ఆ గ్యాప్ ఇంకా స్పష్టమవుతుంది. ఒకవేళ ఈ యాత్రలో ప్రజల స్పందన బాగుంటే కవిత కొత్త పార్టీని ప్రకటించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరియు ఆ పార్టీ కూడా తెలంగాణ అభివృద్ధి, మహిళా శక్తీకరణ, యువత సాధికారత మీద దృష్టి సారించవచ్చని అంచనా. ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్‌ఎస్ అనే మూడు ప్రధాన శక్తులు తెలంగాణలో ఉన్నాయి. ఇలాంటి సమయంలో కవిత కొత్త మార్గం తీసుకుంటే అది రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కొత్త పార్టీ వస్తే ఎవరు ఆమెతో చేరతారు? పాత జాగృతి క్యాడర్, బీఆర్ఎస్లో అసంతృప్తులు, వీరు కవిత వైపు మొగ్గుతారా? ఇది కూడా చూడాల్సిన కీలక అంశం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మహిళా నాయకుల స్థానం ఎప్పుడూ పరిమితంగానే ఉండేది. కానీ కవిత తన సొంత బాటలో నడవాలని నిర్ణయించుకోవటం తెలంగాణ మహిళా రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సూచన. అక్టోబర్ 25 నుంచి మొదలయ్యే జాగృతి జనం బాటా యాత్ర తెలంగాణ రాజకీయాల్లో కొత్త వసంతం తెలుస్తుందా, లేక ఇది కవితకు ఒక పరీక్షా యాత్రగా ముగుస్తుందా? ప్రజలు ఎలా స్పందిస్తారు అన్నదే ఇప్పుడు రాజకీయ విశ్లేషకుల కంటే ఎక్కువగా ప్రజల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇక చూడాలి, ఈ యాత్ర కవిత భవిష్యత్తుకు జాగృతి అవుతుందా లేదా మరో జాగృతి పరీక్ష అవుతుందా? ఇలాంటి తాజా రాజకీయ విశ్లేషణలో తెలంగాణలోని జరుగుతున్నటువంటి సంచలన పరిణామాలపై మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.